హలో, ఈరోజు మనం chocolate cookies తయారు చేసుకుంటున్నాం. chocolate cookies ని చాలా రకాలుగా చేసుకోవచ్చు. కొంచెం కాఫీ పొడి వేసి ఈరోజు మనం లైట్ కాఫీ అండ్ chocolate ఫ్లేవర్లో భలే ఉంటుంది. సింపుల్గా చెప్తాను రండి. పిల్లలు అడిగారనమాట, అమ్మ cookies చెయ్యమ్మా అని. చేసేద్దాం రండి. ఇది వంద గ్రాముల మైదా పిండి. అయితే మొత్తం షుగర్ ఎందుకు వేయడం అని చెప్పేసి ఒక ఫార్టీ గ్రామ్స్ షుగర్ పౌడర్, ఒక ఫార్టీ గ్రామ్స్ బెల్లం పొడి తీసుకున్నాను. రెండింటిని కలిపి చేద్దామని. యాక్చువల్గా అయితే హండ్రెడ్ గ్రామ్స్ మనం స్వీట్ వేయాలి, దానికి బదులు కొంచెం chocolate చిప్స్ తీసుకున్నాను అనమాట ఆ స్వీట్కి. సో కంప్లీట్గా మనకి షుగర్ పౌడర్ వేసిన, బెల్లం పొడి వేసిన, chocolate వేసిన హండ్రెడ్ గ్రామ్స్ వేయాలి. అలాగే ఒక thirty grams cocoa powder, hundred grams butter, five grams coffee పొడి, ఇన్స్టెంట్ బ్రూ కాఫీ పౌడర్ అది, అండ్ ఒక three to four M L vanilla essence and baking powder ఒక స్పూను. ఇందులో మనం ఎగ్ వేయట్లేదు, సింపుల్గా చేసుకునే cookies అనమాట. ఫస్ట్ నేను అస్సలు రెడీ అవ్వలేదు, కొంచెం పిచ్చి పిచ్చిగానే ఉన్నాను. ఎందుకంటే షూట్ చేస్తానని నాకు కూడా తెలీదు. బెర్రీ వచ్చి అడిగితే చేస్తుంటే యశు షూట్ చేద్దామంటే చేస్తున్నాం అనమాట. ఫస్ట్ బటర్ వేసేసి మెల్ట్ చేసుకోవాలి. షుగర్ పౌడర్ ఇంకా బెల్లం పొడి వేసేయండి. మీకు ఇష్టం ఉంటే బ్రౌన్ షుగర్ వేసుకోండి, లేదా మొత్తం బెల్లం పొడి వేసేయండి, లేదా మొత్తం షుగర్ పౌడర్ అయినా వేసుకోవచ్చు, అది మన ఇష్టం. మొత్తం బటర్ షుగర్ కలిసిపోవాలి. ఇలా మొత్తం మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు ఇందులో కాస్త వెనీలా ఎసెన్స్ వేసేయండి. అలాగే మైదా పిండి, కోకో పౌడర్, కాస్త కాఫీ పౌడర్, బేకింగ్ పౌడర్ వేసి మొత్తం మిక్స్ చేసేయండి. మరి డ్రైగా ఉంటే ఒక చుక్క పాలు వేసుకోవచ్చు, కానీ సరిపోతుంది. ఎప్పుడైనా cookies కి పిండి మరీ గట్టిగా తడపకూడదు, ఇలా జస్ట్ లైట్గా ప్రెస్ చేసి మిక్స్ చేయాలన్నమాట. ఇందులోనే chocolate చిప్స్ కూడా నేను వేసేస్తున్నా. కావాలి అంటే డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా కొంచెం లైట్గా మిల్క్ వేసుకోవచ్చు, మరీ డ్రైగా ఉంది చూడండి. ఇలా మిక్స్ చేసిన తర్వాత చూసుకొని కొంచెం మిల్క్ యాడ్ చేయాలి లైట్గా. ఎలా తెలుస్తుంది పిండిలో పాలు సరిపోయాయి లేదా అంటే, ఇలా మనం చేసినప్పుడు కొంచెం ఇలా ముద్ద ముద్దగా అవ్వాలన్నమాట, అంతే. ఎక్కువ పిసక్కూడదు, జస్ట్ ఇలా రౌండ్ రౌండ్గా చేయండి అంతే. రౌండ్ రౌండ్గా చుట్టి ట్రేలో పెట్టేసుకోవడమే. ఓవెన్ కూడా ప్రీ హీట్ కోసం ఆన్ చేసి పెట్టాను. One sixty degrees twenty minutes. So అన్నీ ఇలా చేసుకున్న తర్వాత కొంచెం గ్యాప్స్ ఇస్తూ పెట్టుకోవాలి వీటిని. పెట్టిన తర్వాత జస్ట్ ఇలా ఫింగర్తో ప్రెస్ చేసుకున్నా ఓకే, లేదా ఫోర్క్తో ఇలా జస్ట్ ప్రెస్ చేసినా ఓకే అనమాట.
కొంచెం ఇవి బేక్ అయిన తర్వాత కొంచెం లావుగా అవుతాయి. బేకింగ్ పౌడర్ వేసాం కదా, కొంచెం పొంగుతాయి. ఇప్పుడు మనం కంప్లీట్గా పర్ఫెక్ట్ ఎగ్జాక్ట్ షేప్ ఇవ్వట్లేదు, జస్ట్ ఇలా బాగుంటాయి ఇవి చాలా. లేదా రోల్ చేసేసి రౌండ్ రౌండ్గా కట్టర్తో కట్ చేసుకున్నా కూడా బాగుంటాయి. సో కంప్లీట్గా ట్వెల్వ్ cookies వచ్చాయి మనం తీసుకున్న కొలతకి. ఇప్పుడు మనం ఓవెన్లో పెట్టేయాలి. జస్ట్ ఒక ట్వంటీ మినిట్స్ ఆగండి, అద్దరిపోయే cookies మీ ముందు పెట్టేస్తాను. ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత cookies రెడీ అయిపోయాయి. కొంచెం చల్లగా అయిన తర్వాత తీస్తే ఇలా వచ్చేస్తాయి అన్నమాట, లేదంటే సాఫ్ట్గా ఉంటాయి. సింపుల్గా తయారు చేసేసాం కదా, బాగుంటాయి. హ్యాపీగా వన్ వీక్ టెన్ డేస్ మనం స్టోర్ చేసుకొని ఎంజాయ్ చేయొచ్చు. అంతే, ఇంకొక సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Take care, bye.